శ్రావణ శుక్రవారం శక్తివంతమైన లక్ష్మీ పూజ, అఖండ రాజయోగం ఖాయం. జులై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం ఇంట్లో ఇలా పూజ చేస్తే ఇక పట్టిందల్లా బంగారమే. మనం ఎంతో ఎదురు చూసే శ్రవణమాసం ఇంకా కొద్ది రోజుల్లోనే ప్రారంభం కాబోతోంది. ఈ నెల జులై ఇరవై ఐదో తేదీన శుక్రవారం నాడు శ్రావణమాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడో తేదీతో శ్రావణమాసం ముగిసిపోతుంది. ఈ నెల రోజులు పరమ పవిత్రమైన రోజులు. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణమాసం చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణమాసం మొదటి శుక్రవారంతోనే ప్రారంభం కాబోతుంది. జులై ఇరవై ఐదు శ్రావణ శుక్రవారం ఏర్పడింది. శ్రావణమాసం విశిష్టత గురించి అలాగే ఎంతో శక్తివంతమైన శ్రావణ శుక్రవారం పూజ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారంలకు చాలా విశిష్టత ఉంటుంది. మన కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో శ్రీమహాలక్ష్మీ దేవిని పూజించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. జులై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ శ్రావణమాసం వచ్చేలోపు ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకోండి. అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించుకోవడానికి ఒక పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని కానీ అమ్మవారి చిత్రపటాన్ని కాన్ని ప్రతిష్ఠించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ శక్తికొలది అమ్మవారికి నగలు వేసి లక్ష్మీదేవిని కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారిని అలంకరించుకోవాలి. ఇక పూజచేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకుని కొత్త వస్త్రాలను ధరించి కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోండి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకుని శ్రావణ శుక్రవారం పూజను ప్రారంభించాలి. మొదటి శ్రావణ శుక్రవారం నాడు నిండుగా ఉన్న పసుపు, కుంకుమల గిన్నెలు అలాగే పసుపు అక్షింతలను అమ్మవారి దగ్గర పెట్టుకోండి. కొత్త వస్తువులు ఏమైనా ఉంటే పూజలో పెట్టుకోండి. గజరాజులు ఉంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లో ఏనుగు విగ్రహాలు ఉంటే అమ్మవారి దగ్గర పెట్టుకోండి. లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి బయటకు రాగానే ఏనుగులు అమ్మవారికి అభిషేకం చేస్తాయట. కాబట్టి లక్ష్మీదేవి పూజలో ఏనుగు విగ్రహాలు పెట్టుకుంటే చాలా మంచిది. శ్రావణ శుక్రవారాల్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి పీఠం ముందు తప్పనిసరిగా ముగ్గుతో అమ్మవారి పాదాలను వేసుకోవాలి. అమ్మవారి అమ్మవారి పాదాలను గీస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుంది. ఏ పూజ చేసిన ముందుగా వినాయకుడిని పూజించాలి.
కాబట్టి వినాయకునికి నమస్కారం చేసుకుని ఓంగం గణపతయే నమః అనే మంత్రాన్ని చదివి లక్ష్మీదేవి పూజను మొదలుపెట్టాలి. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోండి. అమ్మవారి విగ్రహానికి పాలతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేసే ధూపం సమర్పించాలి. అమ్మవారికి అభిషేకం చేసిన పాలను కుటుంబమంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత అమ్మవారి విగ్రహాన్ని అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ఇక అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి అమ్మవారి పైన అక్షింతలను వేస్తూ శ్రీ లక్ష్మీ అష్టకాన్ని చదవండి లేదా కనకధార స్తోత్రాన్ని చదవండి. లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా గోవింద నామాలు చదవాలి. ఈ మంత్రాలన్నీ చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొంత డబ్బును పెట్టుకోండి. అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారంలో కామాక్షి దీపం వెలిగిస్తే చాలా మంచిది. మీ వద్ద కామాక్షి దీపం ఉంటే ఒక ప్లేట్లో బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుపైన కామాక్షి దీపం వెలిగిస్తే ఇక మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా పుష్కలంగా ఐశ్వర్యం ఉంటుంది. విశేషంగా ఈ శ్రావణ శుక్రవారంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఐశ్వర్యదీపం అంటే ఉప్పుదీపం. కటిక పేదరికంతో బాధపడేవారు శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా ఉప్పు దీపం వెలిగించండి. మీ ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తొలగిపోతాయి. ఈ దీపాలు వెలిగించలేనివారు అమ్మవారి పటం ముందు రెండు ఇత్తడి కుందుల్లో ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేసుకోవచ్చు. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడేవారు లక్ష్మీదేవి విగ్రహానికి యాలకుల మాలను వేయండి. అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. పదకొండు యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి ఆ యాలకుల మాలను అమ్మవారికి వేయండి. అలాగే కాసులమాల వేసినా చాలా మంచిది. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం శనగలను నివేదించండి. శనగలతో పాటుగా పాలతో చేసిన పాయసాన్ని కానీ పాలతో చేసిన స్వీట్లను కానీ నివేదించండి. ఇక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన జవ్వాది పొడిని పూజలో చలుకోండి. ఇక అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి కొబ్బరికాయను నివేదన చేయాలి. లక్ష్మీదేవికి మీ కష్టలను చెప్పుకుంటూ ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలను చల్లుకోండి. పూజలో పెట్టిన డబ్బులు అలాగే యాలకుల మాలను మరుసటి రోజున తీసి మీ బీరువాలో దాచుకోండి. ఇక ఈ శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. శ్రావణ శుక్రవారం తులసిని పూజించిన వారికి కోరిన కోర్కెలన్నీ తక్షణమే నెరవేరే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే మనలో చాలామంది భక్తులు శ్రావణ శుక్రవారం పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రతి శ్రావణ శుక్రవారం కలశం పెట్టుకునేవారు మరుసటి రోజు ఉదయం కలశాన్ని కదిలించండి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు కలశం పెట్టకపోయినా పర్లేదు, కానీ వరలక్ష్మీ వ్రతం రోజున మాత్రం ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి. శ్రావణమాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. అయితే ఆగస్టు ఎనిమిదో తేదీన మూడో శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం వీలుకాకపోతే తరువాత వచ్చే శుక్రవారాల్లో కూడా వరలక్ష్మీ వ్రతాన్ని ఈ వరలక్ష్మి వ్రతం రోజున వరలక్ష్మీ దేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వారికి లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తుందని, మీ ఇల్లంతా ధన ధాన్యాలతో నిండిపోతుందని నమ్మకం. ఈ శ్రావణమాసంలో చేసే లక్ష్మీ పూజలకు సర్వపాపాలు తొలగిపోయి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శ్రావణ శుక్రవారాల్లో మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే భార్యభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.